బోయిన్పల్లి కూరగాయల మార్కెట్లో ఆధిపత్య పోరు కొనసాగుతుందా?
నువ్వు మాట్లాడద్దు, నువ్వు మాట్లాడద్దు.
వ్యవసాయ శాఖ అధికారి ఉత్సవ విగ్రహమేనా? సంవత్సరాలుగా వారి ఆధిపత్యమే కొనసాగుతూ వస్తుందా? మార్కెట్ కమిటీ చైర్మన్ కు చెక్ పెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయా? ఎమ్మెల్యే శ్రీగణేష్ ఎంట్రీతో మార్కెట్ గొడవకు ఫుల్ స్టాప్ పడనుందా?
ఉన్నారు కాబట్టి మీ సలహాలు తీసుకొని మంత్రి గారి దగ్గర మనం అందరం వెళ్దాం. ఒక 2-3 రోజుల ఈ.
చైర్మన్ ఆనందబాబు యాక్షన్ ప్లాన్ కు వెజిటబుల్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు సామ దేవేందర్ రెడ్డి రియాక్షన్. బోయిన్పల్లి మార్కెట్లో ఆధిపత్య పోరు, ఎమ్మెల్యే ఎంట్రీ. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
ఎమ్మెల్యే సామే మాట ఇచ్చిండు కదమ్మా సార్, నేను చేస్తాను అయిపోయింది.
కొంచెం బల్బరి జాతర జూడే బంచిక్ బంబలి పోతయ్యాడే ప్రేమ.
తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద కూరగాయల మార్కెట్గా బోయిన్పల్లి కూరగాయల మార్కెట్ ప్రసిద్ధిగాంచింది. నిత్యం పలు రాష్ట్రాలకు హోల్సేల్, రిటైల్ లావాదేవీలు బోయిన్పల్లి కూరగాయల మార్కెట్ నుంచి జరుగుతుంటాయి. అతిపెద్ద కూరగాయల మార్కెట్గా బోయిన్పల్లి మార్కెట్ ఉండడంతో మార్కెట్ చైర్మన్ పదవిని దక్కించుకునేందుకు పోటీ ఎక్కువగా ఉంటుంది. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఆనందబాబు కొనసాగుతున్నారు. వెజిటబుల్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా సామ దేవేందర్ రెడ్డి ఏకఛత్రాధిపత్యాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు.
సంవత్సరానికి 14 కోట్ల పైన చేతుల ఆదాయాన్ని సమకూరుస్తున్నాం. మా ద్వారా మాకు కనీస సౌకర్యాలే కాలేకపోతున్నాం, కనీస సౌకర్యాలే అంతే.
బోయిన్పల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఆనందబాబుతో పాటు పలువురు కమిటీ సభ్యులుగా కొనసాగుతున్నారు. బోయిన్పల్లి మార్కెట్లో అక్రమ దందాకు చెక్ పెట్టాలనే ఆలోచనతో చైర్మన్ ఆనందబాబు కమిటీ సభ్యులు ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ వారి ప్రయత్నాలు ఎన్నో అడ్డంకులు ఎదురవుతూ వస్తూనే ఉన్నాయి. అప్పటికే డబుల్ కాంటా వ్యవహారంలో పలుసార్లు వ్యాపారులకు నోటీసులు జారీ చేసి హడావిడి చేసినప్పటికీ వారి ప్రయత్నాలను వెజిటబుల్ మర్చెంట్ అసోసియేషన్ సభ్యులు సాగనివ్వలేదు. మార్కెట్కు కీలకమైన అధికారిగా సెక్రటరీ వెంకన్న కొనసాగుతున్నప్పటికీ మార్కెట్లో అక్రమ దందాను నివారించలేకపోయారన్న విమర్శలు సైతం లేకపోలేదు.
లేడీస్ అన్న వీళ్ళకి రోజు వారిగా వాటిలో పనిచేస్తారు. వాష్రూమ్ ఒకరు నిలబడి ఒకరు వాష్రూమ్ పోతారు, అంత కష్టం. చెప్పురమ్మా మీ ప్రాబ్లం.
మొదట్లో మార్కెట్ కమిటీ ఉత్సాహంగా మార్కెట్లో జరుగుతున్న అవినీతి అక్రమాలకు చెక్ పెట్టేందుకు ఎంతో హడావిడి చేసినప్పటికీ ఆ తర్వాత సైలెంట్ అయ్యారు. ఇటీవల బోయిన్పల్లి కూరగాయల మార్కెట్లో షాపుల లైసెన్స్ వివాదం తెరపైకి వచ్చింది. తాను కొనుగోలు చేసిన లైసెన్స్ రెన్యువల్ చేసేందుకు ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ మహేందర్ రెడ్డి అనే వ్యాపారి ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించడం బోయిన్పల్లి కూరగాయల మార్కెట్లో కలకలం రేపింది. మహేందర్ రెడ్డి చైర్మన్తో పాటు మరికొందరిపై ఆరోపణలు చేస్తూ సూసైడ్ నోట్ విడుదల చేయడంతో మరింత సీరియస్ గా తీసుకున్న ఆనంద్ బాబు మార్కెట్ వ్యవహారంపై కఠినంగా వ్యవహరించేందుకు సిద్ధమయ్యారు. లైసెన్స్ కలిగిన వారు మాత్రమే వ్యాపారాలు కొనసాగించాలని, అక్రమంగా వ్యాపారాలు కొనసాగిస్తున్న వారికి నోటీసులు జారీ చేస్తామని హెచ్చరించడంతో అసలు కథ మొదలైంది.
మొత్తం అన్ని షాపులకు ఎన్ని 99% ఎవరెవరు బాధ్యులో ఇట్లా సబ్లీస్కి ఇచ్చిన వాళ్ళు, రెంట్కి ఇచ్చిన వాళ్ళ మీద ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. రేపు నోటీసులు ప్రిపేర్ చేపిస్తారు.
వెజిటబుల్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు సామ దేవేందర్ రెడ్డి ఎంట్రీ అయ్యారు. మహేందర్ రెడ్డికి మద్దతుగా చైర్మన్ ఆనంద్ బాబును పలుసార్లు కలిసి లైసెన్స్ రెన్యువల్ కొరకు సహకరించాలని కోరారు. ఓనర్ కొనుగోలుదారుల మధ్య నెలకొన్న వివాదానికి తాను సంబంధం ఉన్నట్లుగా ప్రచారం చేయడంపై ఆనందబాబు మండిపడుతూ మార్కెట్లో జరుగుతున్న అక్రమ దందాపై సీరియస్ గా ముందుకు సాగారు.
ఇంత జరుగుతున్న ఆ మార్కెట్ సెక్రటరీ మాత్రం తనకేమీ తెలియదన్నట్లుగా వ్యవహరిస్తూ వస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. మార్కెట్లో పరిస్థితి చెయ్యి దాటిపోయేలా ఉండడంతో ఇక సామ దేవేందర్ రెడ్డి అనుభవాన్ని జోడించి చక్రం తిప్పే పనిలో నిమగ్నమయ్యారు.
2017 నుంచి 3 సార్లు రెన్యువల్ అయింది. గత 2015 నుంచి ఇప్పటిదాకా వీళ్ళే అమ్మిరు, వీళ్ళే తక్కువ కట్టిరు, వీళ్ళే ఫీజు కట్టిరు, వీళ్ళే కట్టిరు అని వీళ్ళ దగ్గర ఉన్నాయి. వీళ్ళే అథెంటిక్ ఓనర్స్ లెక్క. ఆయన నామినల్గా వస్తుంటే పోతుండే, 10 సంవత్సరం సంవత్సరం ఇప్పుడు అన్న వచ్చి పోతుండే. ఆయనకి ఏం చేసారు, గిరి అనే వ్యక్తి మాయమాటలు చెప్పారు.
ఎవరికి
శ్రీనివాస్ గౌడ్ మాయమాటలు చెప్పి కథ ఆ నుంచి స్టార్ట్ చేసిండు. నీకు ఇంకా డబ్బులు ఇప్పిస్తా అంటే డబ్బులు ఆయన 2017 లోపల ఒక ప్రాపర్టీ అమ్మేసిన తర్వాత 2024లో నాడు నీకు మళ్ళీ ఇప్పిస్తా అనడం అనేది తప్పు అని చెప్తున్నాను అట్లా.
బోయిన్పల్లి మార్కెట్పై వస్తున్న వార్తా కథనాలతో పాటు మార్కెట్లో జరుగుతున్న వ్యవహారంపై కంటోన్మెంట్ ఎమ్మెల్యే sri ganesh దృష్టి పెట్టారు. గురువారం బోయిన్పల్లి మార్కెట్లో sri ganesh పర్యటించారు. ఎమ్మెల్యే పర్యటనతో సామ దేవేందర్ రెడ్డి మరింత ఉత్సాహంగా మార్కెట్లో నెలకొన్న సమస్యలను ఎమ్మెల్యేకు వివరిస్తూ వచ్చారు. అడుగడుగునా ఎన్నో సమస్యలు ఉన్నాయంటూ ఎమ్మెల్యేకు పదే పదే గుర్తు చేయడంతో ఎమ్మెల్యే sri ganesh సైతం సామ దేవేందర్ రెడ్డికి చురకలంటించేంత పనిచేశారు. అపార అనుభవం ఉన్న సామ దేవేందర్ రెడ్డి ఇన్ని సంవత్సరాలుగా ఎందుకు బోయినపల్లి మార్కెట్లో మరుగుదొడ్లు, నీటి సమస్య తీర్చేందుకు ఎందుకు ప్రయత్నాలు చేయలేదంటూ చురకలంటించారు. ఎమ్మెల్యే sri ganesh పర్యటనలో మహేందర్ రెడ్డి భార్య, కుటుంబ సభ్యులు ప్రత్యక్షమై ఎమ్మెల్యే sri ganesh కు తమ గోడును వినిపించారు. కొన్ని సంవత్సరాల క్రితం లైసెన్స్ కొనుగోలు చేశామని, మధ్యవర్తులు కొందరు ఓనర్ శ్రీనివాస్ గౌడ్ను తప్పుదోవ పట్టించి రెన్యువల్కు సహకరించలేదని ఎమ్మెల్యే sri ganesh దృష్టికి తీసుకెళ్లారు. అప్పటికే సిద్ధంగా ఉన్న సామ దేవేందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి తరఫున వకల్తా తీసుకుని ఎమ్మెల్యే sri ganesh కు జరిగిన విషయాన్ని వివరించడంతో చైర్మన్ కార్యాలయంలో ఇరువురితో ఎమ్మెల్యే sri ganesh సమావేశమై వివరాలు అడిగి తెలుసుకున్నారు. మార్కెట్లో 70% పైగా లైసెన్స్ కొనుగోలు చేసుకున్న వారే ఉన్నారని, చైర్మన్ తీసుకుంటున్న నిర్ణయంతో తాము రోడ్డున పడతామని బాధితులు ఎమ్మెల్యేకు తెలియజేయడంతో మంత్రితో మాట్లాడి సమస్యను ఓ కొలిక్కి తీసుకొచ్చేలా ప్రయత్నాలు చేస్తానని ఎమ్మెల్యే sri ganesh వారికి హామీ ఇచ్చారు.
పర్మనెంట్ సొల్యూషన్ చేసుకుందాం. ఇప్పటిదాకా ఉన్నాయన్ని ఈ రోజు తర్వాత మళ్ళీ ఆ సమస్యలు లేకుండా శాశ్వతంగా సమస్యలు ఎట్లా పరిష్కరిస్తాం దాని మీద ఆలోచించి ఇప్పుడే మనం చెప్పేసుకొని రేపు మళ్ళీ దాన్ని మాట మీద నిలబడకుండా పద్ధతి కాదు. కాబట్టి మనకు కూడా 3 రోజులు టైం తీసుకొని మంగళవారం రోజు మీరు రండి, అది కనీసం మంగళవారం దాకా రండి. ఈ మీటింగ్ అయినాక అందరూ అయినాక ఒకసారి ఇప్పుడు ఒక 10 నిమిషాలు కూర్చోండి. మీరు 10 నిమిషాలతో మాట్లాడిన తర్వాత ఒక కొలిక్కి వస్తుంది. మంగళవారం నాడు శాశ్వతంగా దాన్ని ఏ విధంగా పరిష్కరిస్తాం. సరేనా?
చైర్మన్ కార్యాలయంలో ఇరువురితో చర్చించిన అనంతరం చైర్మన్ కు మహేందర్ రెడ్డి కుటుంబ సభ్యులు క్షమాపణ చెప్పారు. ఆత్మహత్య ప్రయత్నంలో టెన్షన్ కు గురై ఆరోపణలు చేశారని, వాటిని మనసులో పెట్టుకోకుండా తమకు న్యాయం చేయాలని మహేందర్ రెడ్డి కుటుంబ సభ్యులు ఆనందబాబును కోరారు.
దానివల్ల ఆయన నిద్రమత్తులో ఆయన ఏం మాట్లాడిందో ఆయనకు తెలియదు. దానివల్ల ఏమైనా కోపాలు అయితే సారీ, మాకు న్యాయం చేయండి, మా తదుపరి బుక్ ఇవ్వండి, మాకు జాగా మాది హ్యాండ్ ఓవర్ చేయండి సార్. దయచేసి చైర్మన్ సార్కి పేరు వచ్చినందుకు thank you. Sorry sir.
Boinpally market yard వ్యవహారం చిలికి చిలికి గాలివారిగా మారింది. చైర్మన్ పై వచ్చిన ఆరోపణలతో మరింత కఠినంగా వ్యవహరించేందుకు ఆనందబాబు సిద్ధం కావడంతో అసలుకే ప్రమాదం పొంచి ఉండడంతో వెజిటబుల్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు సామ దేవేందర్ రెడ్డి ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ రాజీ ప్రయత్నాలు చేశారు. ఎమ్మెల్యే sri ganesh సైతం మార్కెట్ వివాదంపై దృష్టి పెట్టడంతో ఇక ఎమ్మెల్యే మాటతో ఎక్కడి వారు అక్కడే గప్చుప్ అయిపోయారు. లైసెన్స్ కొనుగోలు చేసుకుని వ్యాపారాలు నిర్వహిస్తున్న వారికి ఏ విధంగా న్యాయం చేస్తారనేది వేచి చూడాలి. ఇంత కామంతో కండ్లు మూసుకుపోయి అభం శుభం తెలియని చిన్నారి అని చూడకుండా అసభ్యంగా ప్రవర్తించారు. ఎవరికి చెప్పదన్న ధీమాతో అక్కడే విధులు నిర్వర్తిస్తూ ధీమాగా ఉన్నాడు. 40 పదుల వయసులో తన స్నేహితులతో వచ్చిన బాలికను విడదీసి అసభ్యంగా ప్రవర్తించిన ఆ కామాంధుడికి న్యాయస్థానం తగిన శిక్ష విధించింది. జీవితంలో పోస్కో యాక్ట్ అంటే భయపడేలా జీవిత ఖైదు విధించి మైనర్లపై జోలికి వస్తే శిక్ష తప్పదంటూ హెచ్చరించగా సాక్షులతో నిందితుడికి శిక్ష పడేలా చేసిన పోలీసు యంత్రాంగాన్ని అభినందించారు. 50 ఏండ్ల వయసులో చిన్నారితో అసభ్యంగా ప్రవర్తించారు. లైంగిక దాడికి యత్నించి ఎవరికి చెప్పవద్దంటూ బయటకు పంపి తనకేం తెలియదు అన్నట్లుగా తన పనుల్లో తాను ఉండిపోయాడు. 10 రోజుల తర్వాత తల్లికి తనపై పార్క్ గార్డెనర్ గా పనిచేస్తున్న గార్డెనర్ ఏం చేశాడో చెప్పడంతో ఇక వెంటనే కార్ఖానా పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి నిందితుని రిమాండ్ చేసి సాక్షులతో సహా నిరూపించడంతో బాపూజీ నగర్కి చెందిన గార్డెనర్ కు జీవిత ఖైదు విధించింది న్యాయస్థానం. కార్ఖానా పోలీస్ పరిధిలో ఓ పార్కులో ఈ సంఘటన చోటు చేసుకుంది. పార్కుకు సమీపంలో నివాసం ఉండే ఓ కుటుంబానికి చెందిన చిన్నారి తన మిత్రురాలతో కలిసి పార్కుకొచ్చింది. ఆ సమయంలో పార్క్ గార్డెన్ లో పనిచేస్తున్న గౌతమ్ రాజబన్షి అనే గార్డెనర్ కామంతో కండ్లు మూసుకుపోయి బాలికను గార్డెన్ లో నిర్మానుష్యంగా చీకటి ఉన్న ప్రాంతానికి తీసుకెళ్లి అసభ్యంగా ప్రవర్తించాడు. బాలికను హత్తుకొని ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించగా ఇక ఇంటికి వెళ్లిన తర్వాత 10 రోజులకు విషయం ఇంట్లోని తల్లిదండ్రులకు జరిగిన విషయం తెలిపింది బాలిక. వెంటనే డిసెంబర్ 11, 2024లో కార్ఖానా పోలీసులకు ఫిర్యాదు చేయగా అప్పటికే జరిగిన విషయాన్ని కాలనీ అధ్యక్షుడితో పాటు అక్కడ పెద్దలకు తల్లిదండ్రులు చెప్పడంతో విచారణ జరిపిన అనంతరం గౌతమ్ను అరెస్ట్ చేసి పోలీసులు రిమాండ్కు పంపించారు. సరిగ్గా 11 నెలల పాటు న్యాయస్థానం కేసును విచారించగా పోలీసులు అందించిన సాక్ష్యాలతో గౌతమ్ బాలికతో అసభ్యంగా ప్రవర్తించారంటూ నిర్ధారించారు. పోస్కో యాక్ట్ ప్రకారం గౌతమ్ కు జీవిత ఖైదుతో పాటు 10,000 జరిమానా విధిస్తూ న్యాయమూర్తి అనిత తీర్పును అందించగా సాక్షులను ప్రవేశపెట్టి తమ వాదనలు వినిపించి దోషికి శిక్ష పడేలా చేసిన పోలీస్ సిబ్బందితో పాటు లీగం టీంను అభినందించారు. కోర్టు ఆదేశాల ప్రకారం వెస్ట్ బెంగాల్ నివాసి బోయిన్పల్లి బాపూజీ నగర్ లో నివాసం ఉంటున్న గౌతమ్ ను రిమాండ్కు తరలిస్తున్నట్లు కార్ఖానా సిఐ అనురాధ తెలిపారు. తిరుమలగిరి డివిజన్లో కార్ఖానా పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ దారుణ సంఘటన జరిగిన 350 రోజుల్లో పోలీసులు నిందితుడికి తగిన శిక్ష పడేందుకు చేసిన ప్రయత్నం ఫలించగా తప్పని తెలిసినా ఆనాడు అతని చేసిన పనికి ఇప్పుడు పశ్చాత్తాపడిన క్షమించరాని నేరం కాగా పోస్కో యాక్ట్ చిన్నారుల భద్రతగా మారి ఆ యాక్టులో కేసు బుక్ అయితే చాలు ఇక శిక్ష తప్పదు అన్న రీతిలో పోలీసులు ఫలితాన్ని అందిస్తుండడం విశేషం. తమ కష్టాలను చూసిన నాటి ఎమ్మెల్యే సాయన్న ఆ బాధ నుండి విముక్తి కలిగించారు. నిత్యం త్రాగుబోతుల హంగామాలు, హత్యలు, నేరాలతో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక నాడు టెన్షన్ పడ్డాం.
2019లో రిజెక్ట్ చేసాం. సాయన్న పీరియడ్లో ఆల్రెడీ తీసేశారు. మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి మేము అబ్జెక్షన్ చేస్తున్నామండి.
కండ్ల ముందే వచ్చి వెళ్లే వారి త్రాగుబోతులు కామెంట్లు చేస్తుంటే సహించాం. తమ బాధను అర్థం చేసుకుని నాడు వైన్ షాప్ని ఇక్కడి నుంచి ఖాళీ చేయించి తమ కండగా నిలిస్తే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మరలా వైన్ షాప్ ఏర్పాటుకు సిద్ధం చేస్తున్నారంటూ బస్సీ వాసులు నిరసనతో హోరెత్తించారు.
మాకు వచ్చిపోయే దారి ఇదే మెయిన్ దారి. మా పిల్లలకి రావడానికి పోవడానికి కష్టం అవుతుంది అనేసి మేము పెట్టొద్దు అనేసి నిరాదీక్ష చేస్తున్నాం.
బస్తీ చుట్టూ మా బస్తీకి వైన్ షాప్ వద్దంటూ బ్యానర్లు ఏర్పాటు చేయడంతో పాటు కాదు కూడదని వైన్ షాప్ ఏర్పాటు చేస్తే ఇక తామేంటో చూపిస్తామంటూ హెచ్చరిస్తున్నారు.
వరకు హైయర్ ఆఫీషియల్స్ కి పోవాల్సి వస్తుందో, ఎందుకంటే సిగ్గు చేటన్నా ఎట్లా పెడతారు అనేసి ఇక్కడనే అన్ని చెప్తున్నారు. మహిళలు ఆల్రెడీ ఇక్కడ మర్డర్ అయింది 2019లో, ఇంకా పెడితే ఇంకా ఎటువంటి అగత్యాలు జరుగుతాయో వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి కొంచెం అన్నా ఆలోచిస్తారు మా సైడ్ అని అనుకుంటున్నాము. పెడితే మటుకు చాలా ఘోరంగా మేము కూడా చాలా పెద్ద ఎత్తున ధర్నాలు చేయాల్సి వస్తుంది.
కంటోన్మెంట్ మోండా డివిజన్లోని రైతిపల్ బస్టాప్ ఎదురుగా ఉన్న పర్కీ కాలనీలోని భవనం ఇది. భవనమే అక్రమ నిర్మాణం అంటే ఆ భవనంలో వైన్ షాప్ ఏర్పాటుకు సర్వం సిద్ధం చేస్తున్నారన్న ఆరోపణలతో బస్తీవాసులు ఆందోళన చెందుతున్నారు. గతంలోనూ ఇక్కడ వైన్ షాప్ ఏర్పాటు కాగా చుట్టూ ఉన్న లేడీస్ హాస్టళ్లు, రైతిపల్ రైల్వే స్టేషన్కు వచ్చే ప్రయాణికులతో పాటు బస్తీవాసులు అడుగు ఇంటి నుంచి బయటకు వెళ్లాలంటే భయపడేవారు. వైన్ షాప్ ముందు హత్యలతో పాటు పలు నేరాలు కూడా జరగగా ఇక తమ బస్తీ పరిస్థితి మార్చాలంటూ ఆనాడు నేతలతో మొదలుకొని అధికారుల చుట్టూ తిరిగి ఒత్తిడి తీసుకురాగా ఇక చివరి ఆనాటికి ఎమ్మెల్యే సాయన్న దగ్గరుండి ఖాళీ చేయించడంతో బస్తీలో రోడ్లతో పాటు పరిశుభ్రతకు నిలయంగా అంతా నివాసం ఉండేలా బస్తీ పరిస్థితి మారింది. అనంతరం టెండర్ వేరే వరకు రావడంతో గతంలో వేరే చోట వైన్ షాప్ ఏర్పాటు చేసుకోగా ఇప్పుడు మరలా టెండర్ దక్కించుకున్న ఆనాటి యజమాని మరలా అదే చోట షాప్ ఏర్పాటు చేస్తున్నారంటూ బస్తీవాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏరియాలో ఇదంతా రెసిడెన్షియల్, మళ్ళీ ఉమెన్స్ హాస్టల్ ఉంది, కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఆల్రెడీ 2019లో ఆల్రెడీ వైన్స్ ఉండే, మర్డర్స్ జరిగాయి, కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం. ఇప్పుడు మాకు రావడానికి పోవడానికి ఇదే ఏరియా అండి. కాబట్టి మేము ఇప్పుడు అబ్జెక్షన్ చేస్తున్నాము, ఎట్టి పరిస్థితుల్లో మాకు ఇక్కడ వైన్స్ పడొద్దని. ఇది.
ఈరోజు పరిక బస్తీ వాసులంతా ఐకమత్యంగా వైన్ షాప్ ఏర్పాటును వ్యతిరేకిస్తూ ఆందోళనకు సిద్ధం కాగా మోండా డివిజన్ కార్పొరేటర్ గా కొంత దీపికా నరేష్ వారికి మద్దతుగా నిలవగా స్థానిక నాయకుడిగా కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్ వారికి మద్దతు తెలిపారు. ఇప్పటికే ఎమ్మెల్యే శ్రీగణేష్ తో పాటు పలువురు అధికారులకు తమ విన్నపాన్ని తెలియజేసిన బస్తీవాసులు వైన్ షాప్ వద్దంటే వద్దంటూ బస్తీ చుట్టూ బ్యానర్లు ఏర్పాటు చేయగా వైన్ షాప్ ఏర్పాటు చేయాలనుకుంటున్న షాప్ ముందు మాకొద్దు వైన్ షాప్ అంటూ బ్యానర్లతో నిరసన తెలిపారు. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని వైన్ షాప్ తొలగిస్తే ఇప్పుడు కొత్తగా మరలా ఏర్పాటు చేయడం సరికాదని, వైన్ షాప్ ఏర్పాటు జరిగితే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామంటూ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ హెచ్చరించారు.
గజం జాగ దొరుకుతలేదు కూర్చోడానికి. ఇక్కడ బస్తీలు అందరూ లేడీస్ సాయంత్రం పూట అరుగుల మీద కూర్చుంటారు. ఎక్కడ స్వేచ్ఛ ఉంటది, ఎక్కడ భద్రత ఉంటది ఇట్లాంటి ప్లేసెస్లలో వైన్ షాపులు పెడితే? సో మేము అందరం డిమాండ్ చేసేది, నేను బస్తీ వాళ్ళకి సపోర్ట్ చేసేది అదే, ఇక్కడ వైన్స్ రానివ్వము మేము.
పార్కీ కాలనీలో వైన్ షాప్ ను వ్యతిరేకిస్తూ వారంతా ఐకమత్యంగా పోరాటానికి సిద్ధం కాగా ఇప్పటికే ఎమ్మెల్యే శ్రీగణేష్ తో పాటు పార్టీలకు అతీతంగా నేతలు సైతం వారికి మద్దతుగా నిలుస్తుండగా అక్రమ భవనంలో సక్రమ మార్గంలో వైన్ షాప్ ఏర్పాటు చేయాలన్న ఆలోచనను వారంతా కలిసి వ్యతిరేకిస్తుండగా నాడు ఫలించిన ప్రయత్నం ఈనాడు మరి ఫలిస్తుందో లేదో వేచి చూడాలి.
Secunderabad జేబీఎస్ బస్టాండ్ వద్ద ప్రీపెయిడ్ ఆటో సర్వీస్ ఏర్పాటు చేసేందుకు ట్రాఫిక్ డీసీపీ రాహుల్ హెగ్డే తీసుకున్న నిర్ణయం పట్ల బీఎంఎస్ ఆటో యూనియన్ అధ్యక్షుడు దొబ్బా శ్రీను హర్షం వ్యక్తం చేశారు. శుక్రవారం జేబీఎస్ బస్టాండ్ వద్ద traffic DCP Rahul Hegde traffic పోలీసులు ఆటో డ్రైవర్లకు ప్రీపెయిడ్ ఆటో సర్వీస్ పై అవగాహన కల్పించారు. పలు జిల్లాలు, రాష్ట్రాల నుండి జేబీఎస్ బస్టాండ్కు వచ్చే ప్రయాణికులకు భద్రతతో కూడిన ప్రయాణాన్ని అందించేలా ప్రీపెయిడ్ ఆటో సర్వీస్ విధానాన్ని అమలులోకి తీసుకురావడం జరుగుతుందని డీసీపీ తెలిపారు. అవగాహన కార్యక్రమంలో Secunderabad Jubilee bus stand BMS auto union అధ్యక్షుడు దొబ్బ శ్రీను పాల్గొని డీసీపీ రాహుల్ హెగ్డేకి పుష్పగుచ్చాలు అందజేసి అభినందనలు తెలిపారు. పోలీసులు తీసుకుంటున్న నిర్ణయం ఎంతో మంచిదని, ప్రీపెయిడ్ విధానంతో అటు ప్రయాణికులకు భద్రతతో పాటు ఆటో డ్రైవర్లకు ఎంతో మేలు జరుగుతుందని శ్రీనివాస్ అన్నారు. కార్యక్రమంలో traffic inspector Ravikumar, RTC DM Raghavender, senior నాయకులు విజయ్ గౌడ్, సంతోష్ గౌడ్, శివ, హరికృష్ణ, శ్రీధర్ నాయకులతో పాటు పలువురు పాల్గొన్నారు. ప్రభుత్వం పేద ప్రజలకు ఇబ్బందులు గురి చేస్తే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav హెచ్చరించారు. తాము అభివృద్ధి పనులకు వ్యతిరేకం కాదని, అలా అని పేద ప్రజలు ఇబ్బంది పడేలా ప్రభుత్వం వ్యవహరిస్తే చూస్తూ ఊరుకునేది లేదంటూ తలసాని హెచ్చరించారు. శుక్రవారం సనత్ నగర్ నియోజకవర్గం బేగంపేట డివిజన్ పాటిగడ్డలో talasani srinivas yadav పర్యటించారు. నూతనంగా ఫ్లైఓవర్ నిర్మాణం కొరకు పాటిగడ్డ వాసులకు నోటీసులను జారీ చేశారు. talasani srinivas yadav దృష్టికి పాటిగడ్డ వాసులు తీసుకెళ్లారు. పలు విభాగాల అధికారులతో కలిసి పర్యటించిన తలసాని నూతనంగా చేపట్టబోయే ఫ్లైఓవర్ నిర్మాణ మ్యాప్ను పరిశీలించారు. ఫ్లైఓవర్ నిర్మాణ నమూనా మ్యాప్ రహదారిలో పలు హెరిటేజ్ భవనాలతో పాటు సంవత్సరాలుగా జీవనాన్ని కొనసాగిస్తున్న పేదవారి ఇల్లు పోయే అవకాశం ఉండడంతో ప్రత్యామ్నాయ రూట్ మ్యాప్లపై దృష్టి పెట్టాలని talasani srinivas yadav అధికారులకు సూచించారు. పాటిగడ్డ వాసులు ఎటువంటి ఆందోళనకు గురికావద్దన్నారు. కార్పొరేటర్ మహేశ్వరి దగ్గర ఉండి బాధితులతో మాట్లాడుతూ ఎటువంటి ఆందోళనకు గురికావద్దని సూచించారు. DC Daku Naik, EA Subrahmanyam, project EE Rohini, water works GM Vinod, town planning ACP Srinivas, senior నాయకులు శ్రీనివాస్ గౌడ్, శ్రీహరి, నరేందర్, శేఖర్, ఆరిఫ్, అక్బర్, కిషోర్ కుమార్, అతిక్ తదితరులు talasani srinivas yadav వెంట పర్యటనలో పాల్గొన్నారు.
ఎందుకంటే ఇక్కడ పాటిగడ్డకు వాళ్ళకున్న అటాచ్మెంట్ 70-80 ఇయర్స్. ఇప్పుడు ఇక్కడికైనా పోయి వేరే వేరే ఉండడం కుదరదు. రెండు ప్రపోజల్స్, ఒకటేమో వాళ్ళు చెప్పినట్టు మనం నుంచి ఆ వాటర్ మీదకి పోతుంది కాబట్టి దాంట్లో.
ఎల్ఓసి పత్రాలను అందించారు. నూతనంగా నిర్మితమవుతున్న కుట్టి వేలోడి ఆసుపత్రిని పరిశీలించారు. రేపు జరగబోయే దీక్షా దివాస్ వేడుకలకు తండోపతండాలుగా secunderabad నియోజకవర్గం నుంచి తరలి రావాలంటూ బీఆర్ఎస్ శ్రేణులకు secunderabad ఎమ్మెల్యే పద్మారావు పిలుపునిచ్చారు. secunderabad సీతాఫల్ మండి క్యాంపు కార్యాలయంలో కార్పొరేటర్లు, ముఖ్య నాయకులతో పజ్జన సమావేశమయ్యారు. ముందుగా అనారోగ్యానికి గురైన చిలకలగూడకు చెందిన షేక్ అలీ 3.5 లక్షలు, మాణికేశ్వరి నగర్కు చెందిన భాగ్యలక్ష్మి 2 లక్షల రూపాయల ఎల్ఓసి పత్రాలను పద్మారావు పంపిణీ చేశారు. అనంతరం కుట్టి వేలోడి ఆసుపత్రి నిర్మాణ పనులు పరిశీలించడంతో పాటు త్వరితగతిన పనులు పూర్తి చేయాలంటూ సూచించారు. నవంబర్ 29న దీక్షా దివాస్ను పురస్కరించుకుని పార్టీ పెద్దలు ఇచ్చిన పిలుపు మేరకు రేపు ఉదయం 9:30 గంటల వరకు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంకు అంతా చేరుకుని క్యాంపు కార్యాలయంను అంతా కలిసి తెలంగాణ భవన్ వెళ్లి కార్యక్రమంను విజయవంతంకు కృషి చేయాలంటూ పద్మారావు సూచించారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు సామల హేమ, కంది శైలజ, రాసూరి సునీత, లింగాని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్, సమన్వయకర్త రాజు సుందర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మొన్న డైమండ్ పాయింట్, నేడు మారేడుపల్లి. రోజుకో చోట గుంతల రోడ్డుకు బీటీ రోడ్ల పనులను బోర్డు అధికారులు ప్రారంభించారు. కంటోన్మెంట్ రోడ్ల పరిస్థితి అధ్వానంగా మారడంతో board CEO Madhukar Naik, nominated సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జునులు బీటీ రోడ్ల పనులపై దృష్టి సారించారు. మారేడుపల్లిలో బీటీ రోడ్ల పనులు ప్రారంభం కావడంతో నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదకు కాలనీవాసులు అభినందనలు తెలిపారు.
Cantonment Marredpally, west Marredpally ward 4 और वैसे ही पूरा कंटोनमेंट 8 वार्ड में पूरे रोड खराब होने के कारण nominated member Bhanuka Narmada madam जी ने इमीडिएट सीईओ से बात करके यहाँ पर रोड सैंक्शन किया गया है और रोड का काम आज वेस्ट मारेटपल्ली से स्टार्ट हुआ है और बाकी पूरे वार्ड में जल्द से जल्द ये रोड का काम और पैचवर्क जल्दी से जल्दी ख़त्म करेंगे और सभी लोगों को जो मुश्किल हो रहा था अभी जल्द से जल्द ये काम होके पूरे रोड का काम निर्माण किया है। इसके लिए सीईओ और नॉमिनेटेड मेंबर को धन्यवाद देते हैं।
secunderabad contonment బోర్డు పరిధిలో ఉన్న గుంతల రోడ్లకు మోక్షం లభించింది. గత కొన్ని నెలలుగా కంటోన్మెంట్ ప్రజలు రోడ్లపై ప్రయాణించాలంటే ఆందోళనకు గురికావాల్సిన పరిస్థితి నెలకొంది. దీనికి తోడు ఎలివేటర్ కారిడార్ పనులతో ట్రాఫిక్ మళ్లింపు చేశారు. దీంతో ప్రధాన రోడ్లపై వాహనాల రాకపోకలు పెరగడంతో రోడ్లు మరింత అధ్వానంగా మారాయి. బోర్డు సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేది సంబంధిత ఇంజనీర్ల దృష్టికి పలుసార్లు కంటోన్మెంట్ వాసులు, ప్రజాప్రతినిధులు తీసుకెళ్లారు.
ఈ రోడ్డు పబ్లిక్ చాలా ఇబ్బంది పడడం జరిగింది. ఇది మా నర్మదా మేడం గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఎందుకంటే ఇది మెయిన్ రోడ్డు, కొన్ని బిజినెస్ మ్యాన్లు ఉన్నారు, ఇక్కడ కాలనీ వాసులు ఉన్నారు, అందరూ ఎంత అవస్థ పడుతున్నారు. చాలా మంది ఇక్కడ దారి పడడం కూడా జరిగింది. కావున మేము మా నర్మదా మేడం దృష్టికి తీసుకెళ్లి నామినేటెడ్ మెంబర్కి ఈ రోడ్డు అయిపోయడం ఎమర్జెన్సీ పని చేయాలి, పబ్లిక్ బాగా ఇబ్బంది పడుతుందని చెప్పడం జరిగింది.
ఇటీవల బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ సైతం కంటోన్మెంట్ రోడ్లపై సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేదితో పలుసార్లు చర్చించారు. దీంతో భారీగా గుంతల రోడ్లు ఉన్న ప్రాంతంలో బీటీ రోడ్ల పనులు నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. దీనిలో భాగంగా మారేడుపల్లి ప్రధాన రోడ్లు ఓంశాంతి హోటల్ నుంచి పోలీస్ స్టేషన్ వరకు బీటీ రోడ్ల పనులను అధికారులు చేపట్టారు. సుమారు 60 లక్షల రూపాయలతో మారేడుపల్లితో పాటు మహేంద్ర హిల్స్ రోడ్డు పనులు ప్రారంభించడం జరిగిందని నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. ఈ సందర్భంగా పలువురు బీజేపీ నాయకులు బానుక నర్మదా మల్లికార్జున్ సన్మానించారు. నాలుగో వార్డు అధ్యక్షుడు సచిన్ కంకే, సీనియర్ నాయకుడు విజయానంద్, రాజు మల్లేష్, శ్రవణ్, జగన్, రామకృష్ణతో పాటు పలువురు బానుక నర్మదా మల్లికార్జున ఘనంగా సన్మానించారు.
జై శ్రీరామ్.
కంటోన్మెంట్ 1 నుంచి 8 వార్డుల పరిధిలో రోడ్లన్నీ అధ్వానంగా మారాయి. ఏ రోడ్లో ప్రయాణించినా గుంతలు దర్శనమిస్తూనే ఉన్నాయి. ప్రధాన రోడ్లపై వాహనాల రాకపోకలు ఎక్కువగా ఉండడంతో మొదటగా ప్రధాన రోడ్లపై ఉన్న గుంతల రోడ్లకు మోక్షం కలిగించేలా అధికారులు బీటీ రోడ్ల పనులను నిర్వహిస్తున్నారు.
కంటోన్మెంట్ 5వ వార్డు వాల్మీకి నగర్లో ఉచిత వైద్య శిబిరాన్ని యునైటెడ్ నెక్సెస్ ఆర్గనైజేషన్ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. మెడినోవా ఆసుపత్రి సహకారంతో వైద్య శిబిరాన్ని కొనసాగించారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమ నాయకుడు పెద్ద నరసింహ ఉచిత వైద్య శిబిరంపై 5వ వార్డు ప్రజలకు అవగాహన కల్పించారు. ఉచిత హెల్త్ క్యాంపులో పాల్గొన్న పెద్ద నరసింహను నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. పేద ప్రజల కొరకు సంస్థ ప్రతినిధులు చేస్తున్న సహకారాన్ని పెద్ద నరసింహ అభినందించారు. కార్యక్రమంలో icon of Bharat foundation Kodali Leelarani, United Nexus organising ఉపాధ్యక్షురాలు Balabharathi, iCare Prasanna Kumar, Medicover marketing executive Prashanth పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ లో పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ బిజీగా మారారు. రాత్రి సమయంలో శ్రీగణేష్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అయ్యప్ప స్వాములకు అల్పాహారం కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీగణేష్ తో కలిసి పాల్గొనడంతో పాటు అయ్యప్ప స్వామి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అనంతరం 6వ వార్డు భావనా కాలనీలో శంకర్ గురుస్వామి, శివరాజు గురుస్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన మహాపడిపూజ మహోత్సవంలో పాల్గొనడంతో పాటు ప్రత్యేకంగా అయ్యప్ప స్వామికి పూజలు నిర్వహించి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలంటూ వేడుకున్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతిని పురస్కరించుకుని బోయిన్పల్లిలోని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడంతో పాటు ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలంటూ కోరారు.
Monda division Marredpally double bedroom నివాసాల వద్ద కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పర్యటించారు. కంటోన్మెంట్ బోర్డు ఆధ్వర్యంలో మారేడుపల్లిలో బీటీ రోడ్ పనులు ప్రారంభించడంతో మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద డ్రైనేజ్ పొంగుతుండడంతో సమస్య ఏర్పడింది. దీంతో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ HMWSSB అధికారులకు ఫిర్యాదు చేసి డ్రైనేజ్ సమస్య పరిష్కారానికి కృషి చేశారు. మారేడుపల్లిలో గుంతల రోడ్లకు బీటీ రోడ్డు పనులు కంటోన్మెంట్ బోర్డు నిర్వహించడం పట్ల కొంతం దీపికా నరేష్ సిఓ అరవింద్ కుమార్ ద్వివేదికి, నామినేటెడ్ సభ్యురాలు నర్మదా మల్లికార్జున్కు కృతజ్ఞతలు తెలిపారు. స్థానికంగా రోడ్లు అధ్వానంగా మారడంతో గతవారం సీఓను నామినేటెడ్ సభ్యురాల్ని కలిసి వినతి పత్రం అందించడం జరిగిందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. రోడ్లు పనులు నిర్వహించడం పట్ల ఆమె సంతోషాన్ని వ్యక్తం చేశారు. అనంతరం మారేడుపల్లి ఎరకల బస్తీలో జరుగుతున్న రోడ్డు పనులను కొంతం దీపికా నరేష్ పరిశీలించారు. కాంట్రాక్టర్కు అధికారులకు పలు సలహాలు సూచనలు కొంతం దీపికా నరేష్ చేశారు. నాణ్యత తగ్గకుండా పనులు పూర్తి చేయాలని అధికారులకు సూచించడం జరిగిందని కొంతం దీపికా నరేష్ తెలిపారు.
ఇప్పుడు ఇదంతా మొత్తం రోడ్ వేస్తారు కానీ మొత్తం తీపియాలి.
అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారు ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకోవాలని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ సూచించారు. నిరుపేదల కొరకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతగానో ఉపయోగపడుతుందని శ్రీగణేష్ అన్నారు. మారేడ్పల్లి ప్రాంతానికి చెందిన అవినాష్ ఇటీవల రోడ్డు ప్రమాదానికి గురై నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో ఎల్ఓసికి అవినాష్ తండ్రి మల్లప్ప దరఖాస్తు చేసుకున్నారు. ప్రభుత్వం నుండి 1,50,000 రూపాయల ఎల్ఓసి మంజూరైంది. శుక్రవారం ఎల్ఓసి పత్రాన్ని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ మల్లప్ప కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా వారి కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ 4వ వార్డు ఎల్ఐసి కాలనీ అసోసియేషన్ సభ్యులు బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానికా నర్మదా మల్లికార్జున్ను శుక్రవారం కలిశారు. 4వ వార్డులో నెలకొన్న పలు సమస్యలను నామినేటెడ్ సభ్యురాలు భానికా నర్మదా మల్లికార్జున్ దృష్టికి తీసుకెళ్లారు. ఇటీవల కురిసిన వర్షాలతో నాలా ప్రహరీ గోడ కూలిందని తిరిగి నిర్మించాలని కోరారు. పార్కులో ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. కాలనీ అధ్యక్షుడు దుబ్బాక కిషన్ రావు, రవి, రతన్, దయానంద్, రామ్, బాలరాజు, అనూప్ కపాడియా, వెంకట్, రత్నకుమారి, అశోక్లతో పాటు బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు పంచా సంతోష్లు భానుకా నర్మదా మల్లికార్జున్ కలిసి వినతి పత్రం అందజేసిన వారిలో ఉన్నారు. తన దృష్టికి వచ్చిన సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరిస్తారని భానుకా నర్మదా మల్లికార్జున్ హామీ ఇచ్చారు. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ ను మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన ఈవో సుధాకర్ మర్యాదపూర్వకంగా కలిశారు. పలు దేవాలయాలకు కార్యనిర్వహణాధికారిగా కొనసాగుతున్న సుధాకర్ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేను శుక్రవారం కలిశారు. ఈ సందర్భంగా శాల్వతో సత్కరించి ఆ స్వామివారి తీర్థప్రసాదాలను నవీన్ యాదవ్ దంపతులకు అందజేశారు. స్వామివారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకోవటం జరిగిందని ఈవో సుధాకర్ తెలిపారు. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం గురుస్వాములు అశోక్ కుమార్, సుధాకర్లు చేపట్టిన శబరిమల మహాపాదయాత్ర 27వ రోజుకు చేరుకుంది. అయ్యప్ప స్వామిని ధ్యానించుకుంటూ రాష్ట్రాలను దాటుకుంటూ శబరిమలకు అయ్యప్ప స్వాముల బృందం చేరుకుంటుంది. శుక్రవారం సాలెం నుండి అంతనూరుకు స్వాముల పాదయాత్ర చేరుకుంది. నడుచుకుంటూ వెళుతున్న స్వాములకు అడుగడుగున భక్తులు స్వాగతం పలుకుతూ పూజలు నిర్వహిస్తున్నారు. సాలెం అయ్యప్ప స్వామి దేవాలయంలో పూజా కార్యక్రమాల్లో స్వాములు పూర్తి చేసుకున్నారు. కోటగిరి నవీన్ కుమార్ వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని అయ్యప్ప స్వాములకు భిక్షను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారికి ఆశీర్వాదాలను అయ్యప్ప స్వాములు అందజేశారు.
అయ్యప్ప స్వాములు మాలాధారణలో ఉన్న స్వాములు ఇరుముడితో శబరిమల అయ్యప్ప స్వామి సన్నిధికి చేరుకుని మొక్కులు తీర్చుకుంటున్నారు. అయ్యప్ప స్వామి మాలాధారణలో ఉన్న చొల్లెటి సాయి జశ్వంత్, బచ్చు ప్రవీణ్, వనమ శేషసాయిలు secunderabad మెట్టుగూడలో అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఇరుముడితో శబరిమలకు బయలుదేరారు. పూజా కార్యక్రమంలో మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన మాజీ ధర్మకర్త చొల్లేటి రమేష్ దంపతులతో పాటు పలువురు పాల్గొని అయ్యప్ప స్వాముల ఆశీర్వాదాలు తీసుకుని అభినందనలు తెలిపారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా అయ్యప్ప స్వామి దర్శనం చేసుకోవాలని కోరుతున్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలేను స్ఫూర్తిగా తీసుకుని యువత ముందుకు సాగాలని కంటోన్మెంట్ మాదిగ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు పిలుపునిచ్చారు. మహాత్మా జ్యోతిరావు పూలే 135వ వర్ధంతిని పురస్కరించుకుని పికెట్ చౌరస్తాలో జ్యోతిరావు పూలే చిత్రపటాన్ని ఏర్పాటు చేసి శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని మాదిగ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సభ్యులు నిర్వహించారు. అధ్యక్షుడు ఇటుక గోపి మాదిగ, కమిటీ సభ్యులు Rettala Sunil Madiga, AL Anand Madiga, DY Satyanarayana Madiga, Hariprasad Madiga, BC కులాల నాయకుడు ప్రేమ్ కుమార్, సాయి కుమార్ యాదవ్, శంకర్, వెంకటరమణ, గోపి, నవీన్, సికందర్, ఎస్సీ ఎస్టీ బీసీ కులాల సంఘం నాయకులు పాల్గొన్నారు.
సీఎం రేవంత్ రెడ్డి 42% ఇస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం 22% ఇచ్చినప్పుడు మాట్లాడని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav ఇప్పుడు బీసీల కోసం ఎలా మాట్లాడతారని బన్సీలాల్పేట డివిజన్ కాంగ్రెస్ నాయకులు ప్రశ్నించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలున్నప్పుడు బీసీలను పట్టించుకొని బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు బీసీల కోసం మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యే talasani srinivas yadav బీసీ బిడ్డగా ఉండి బీసీలకు మంచి చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డిని విమర్శించడం మంచిది కాదని కాంగ్రెస్ నాయకులు హితవు పలికారు.
ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ మీద అవాకులు చవాకులు పేల్చడం అంతా మంచిది కాదు. చాలా మంది బీఆర్ఎస్ క్యాండిడేట్లు గల్లీ నుంచి ఒక స్థాయి వరకు చాలా విడ్డూరంగా మాట్లాడుతున్నారు. ఇట్లాంటి మాటలు మానుకోవాలి. గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 37 ఉన్న పర్సెంట్ని 22 చేశారు చంద్రశేఖర్ గారు. మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అప్పుడు కూడా మాట్లాడాలి కదా, అప్పుడు కూడా మాట్లాడలేదు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.